మీకు తెలుగు వచ్చేసిందా అప్పటికి ఇప్పటికి?
ఆ! వచ్చేసింది.
<laughs> ఏదైనా మాట్లాడండి తెలుగులో.
మాట్లాడుతున్నాను కదా! మాట్లాడుతున్నాను కదా!
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా?
జనరల్గా ఇప్పుడు మా ముందు ఇలా ఉన్నారా లేకపోతే
ఏంట్రో గ్యాప్ ఇచ్చావు?
ఎప్పుడు ఇలానే ఉంటారా? కానీ మీరు చూడడానికి చాలా క్యూట్గా ఉన్నారు.
ఆ!
ఓన్లీ సీరియల్ ఎందుకు, మూవీస్ ట్రై చేయలేదా?
మూవీస్ కూడా వస్తున్నాయి.
సో ummadi kutumbam serial జీ తెలుగుతో మీ అసోసియేషన్ ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్లీ జీ తెలుగు is ఒక ummadi kutumbam లాగా ఉంది.
నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు మనం ummadi kutumbam serial సెట్లో ఉన్నాము. మనతో పాటు the beautiful heroine Sakshi ఉన్నారు. యాక్చువల్గా saranya అని చెప్పేసి అనుబోతున్నాను. సో సాక్షి, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
మీకు తెలుగు వచ్చేసిందా అప్పటికి ఇప్పటికి?
ఆ! వచ్చేసింది.
<laughs> ఆల్మోస్ట్ అంటే బిగినింగ్ లో తెలుగు అస్సలు వచ్చేది కాదు కదా, ఇప్పుడు తెలుగు నేర్చుకున్నారా?
రాదు. ఏమి ఆ!
ఓకే, ఏదైనా మాట్లాడండి తెలుగులో.
మాట్లాడుతున్నాను కదా!
<laughs> సో saranya, ఎలా అనిపిస్తుంది?
ఆ!
లైక్ అంటే జీ తెలుగులో ఫస్ట్ టైం ఒక మంచి సీరియల్ చేస్తున్నారు, టాప్ రేటింగ్ ఉన్న సీరియల్ ummadi kutumbam serial.
ఆ! హ్మ్.
ఇందులో మీరు main lead, you are the heroine of the serial.
అవును. హ్మ్.
ప్రతి ఫ్రేమ్ లో మీరు కనబడుతూ ఉంటారు. అండ్ ఒక ఇన్నోసెంట్ అమ్మాయి, హస్బెండ్ కి భయపడే అమ్మాయి, అత్తగారికి అత్తగారు మిమ్మల్ని ఇష్టపడుతూ ఉంటారు.
హ్మ్.
ఎలా అనిపిస్తుంది ఈ సీరియల్లో మీ కాంబినేషన్స్ అంతా కూడా?
ఆహ్, కాంబినేషన్ బావుంది. అండ్ చాలా ఇన్నోసెంట్ సీన్ అంటే ఇన్నోసెంట్ క్యారెక్టర్ ఉంది. ఆహ్, అత్తగారంటే రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆహ్, హస్బెండ్‌కి ఎలా ఉండాలి అని ఆ టైప్ క్యారెక్టర్ ఉంది. బట్ మంచిగా ఉంది. చాలా హ్యాపీగా చేస్తాం మనం అందరూ.
అండ్ బేసిక్గా మీరు కన్నడానా?
ఆ! కన్నడ.
ఓకే, మీరు కన్నడలో ఏదైనా సీరియల్ ప్రాజెక్ట్స్ చేశారా?
ఆ! చేయలేదు.
ఎక్కడ మీది ఏంటి కన్నడ అంటే? I mean అంటే బెంగళూరా లేకపోతే సరౌండింగ్స్ ఎక్కడైనా?
ఆహ్, బెంగుళూరు కాదు. గుల్బర్గా.
గుల్బర్గానా?
ఆ!
ఓకే. సో గుల్బర్గాలో ఒక అమ్మాయి, డిగ్రీ చేస్తున్న అమ్మాయికి సడన్ గా ఈ ఆఫర్ ఎలా వచ్చింది?
ఆహ్, త్రూ ఏజెన్సీ నాకొచ్చింది.
ఓకే.
సర్వం కాస్టింగ్ ఏజెన్సీ అని. సో, నేను అప్పుడు లాస్ట్ ఇయర్‌లో ఉన్నాను డిగ్రీ. అప్పుడు వచ్చింది వచ్చింది నాకు. సో, ఆడిషన్ ఇచ్చాను. వాళ్ళు సెలెక్ట్ చేశారు. సో, కంటిన్యూ అయిపోయింది.
రావడం రావడమే హీరోయిన్ గా వచ్చేసారా మీరు?
ఆ! <laughs>
సూపర్ సూపర్. ఎందుకు శరణ్, సారీ saranya అనే అనేస్తున్నాను, సాక్షిని saranya అంటే మాకు సీరియల్లో మిమ్మల్ని saranya saranya అని పిలుచుకొని పిలుచుకొని ఒరిజినల్ గా కూడా మీ క్యారెక్టర్ మాకు అలాగే వచ్చేసేస్తుంది, మీ నేమ్.
It's okay అనండి. ఏం పర్లేదు. హ్మ్. ఆ!
రైట్, ఓకే. సో చెప్పండి సాక్షి, అసలు మీరు మామూలుగా ఎప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉంది, లైక్ అంటే ఈ సీరియల్లో యాక్ట్ చేయాలి ఇలాంటి ఇంట్రెస్ట్ ఎప్పుడు క్రియేట్ అయింది?
ఎప్పటి నుంచి నేను టిక్‌టాక్ రీల్స్ అవన్నీ చేస్తూ ఉంటాను కదా! నాకు చిన్నప్పటి నుంచి ఉంది. ఇంట్రెస్ట్ ఉంది.
ప్యాషన్ ఉంది.
ఆ! సో, అది మేనిఫెస్టేషన్ అంటారు కదా! సో, అలాగే నేను అవ్వాలి, అవ్వాలి అనుకున్నాను. అది అయిపోయింది అంతే.
కానీ మీరు చూడడానికి చాలా క్యూట్ గా ఉన్నారు.
ఆ!
ఓన్లీ సీరియల్ ఎందుకు, మూవీస్ ట్రై చేయలేదా?
మూవీస్ కూడా వస్తున్నాయి.
ఆ! ట్రై ఆల్రెడీ అగ్రీమెంట్ అయిపోయింది. చేయాలి, నెక్స్ట్ ఉంది మూవీ.
ఓ, ఆల్రెడీ మూవీస్ ఉన్నాయా రెడీగా?
ఆ! వచ్చింది, రెడీ ఉంది.
ఓకే, ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు మూవీస్?
ఇంకా వన్ టు టూ మంత్స్ అన్నారు. అప్పుడు స్టార్ట్ అవుతది.
ఓకే, తెలుగా?
తెలుగునే.
తెలుగు మూవీసా?
ఆ!
హీరోయిన్ గానేనా?
హీరోయిన్ గానే.
ఏ మూవీ?
ఏమి దాని గురించి నాకు చెప్ చెప్పకూడదన్నారు.
రివీల్ చేయొద్దు అప్పుడే.
ఆ!
సో వన్స్ ప్రాజెక్ట్ అయిన తర్వాత రివీల్ చేస్తారా?
ఆ! చేస్తాం. ఆ!
ఓకే, సో మొత్తానికి కన్నడ నుంచి వచ్చేసేసి తెలుగులో మీరు సీరియల్స్ చేయడంతో పాటు మూవీస్ని కూడా ఆక్యుపై చేస్తున్నారు అనమాట.
అవును.
ఓకే, సో ఎలా అంటే ఇది మీకు ఫస్ట్ సీరియల్ కదా, ఇది మీ డెబ్యూ.
ఆ!
ఇంతకుముందు మీరు వేరే ప్రాజెక్ట్స్ ఏమీ చేయలేదు.
ఆ! చేయలేదు.
యాక్టింగ్ ఎలా మీకు?
యాక్టింగ్ యాక్చువల్‌గా నాకు ఆహ్, కెమెరా గురించి, కెమెరా డైరెక్షన్ గురించి ఏమీ తెలీదు ఫస్ట్ వచ్చిన తర్వాత. ఆహ్, వర్ధన్ సార్ మన డైరెక్టర్ గారు నాకు చాలా హెల్ప్ చేశారు. కన్నడలో స్టార్టింగ్ ఆహ్, తెలుగు ఏమీ రాదు కదా! అప్పుడు వర్ధన్ సార్ నాకు చాలా క వాళ్ళకి కన్నడ వచ్చు కొంచెం. కన్నడలో మాట్లాడతారు.
ఓహో, ఓకే.
సో, కన్నడలో హెల్ప్ చేశారు. అన్నీ చాలా హెల్ప్ చేశారు. అంతే.
సో లాంగ్వేజ్ ప్రాబ్లం అనేది అక్కడితో మీకు క్లియర్ అయింది.
ఆ! లాంగ్వేజ్ ప్రాబ్లమ్ క్లియర్ అయింది. నాకు యాక్టింగ్ కూడా కొంచెం వాళ్ళే నేర్పించారు. ఆహ్, నేర్పించేశారు. వర్ధన్ సార్ మన డైరెక్టర్ గారు.
ఓకే, ఇక్కడ మీరు తెలుగులో ఆల్రెడీ యాక్ట్ చేస్తున్నారు కదా, మీకు కన్నడ నుంచి ఆఫర్స్ ఏమి రాలేదా మరి? అంటే ఇప్పుడు
వస్తున్నాయి. ఇప్పుడు మూవీ చేస్తున్నాను కదా! దానికోసం సీరియల్‌కెళ్ళలేదు. కన్నడలో సీరియల్ వచ్చి వచ్చింది.
ఓకే
ఆహ్, ఛానల్ వేరే వేరే ఛానెల్స్ నుంచి. బట్ నేనే ఆ!
ఓకే, బట్ ఎందుకు సాక్షి కన్నడ ఆర్టిస్టులు ఎక్కువగా తెలుగు ప్రయారిటీ ఇవ్వడానికి రీజన్ ఏంటి?
నాకు కూడా తెలీదు దాని
అంటే because ఏంటంటే ఇక్కడ జీ తెలుగులో చూస్తే చాలా మంది కన్నడ ఆర్టిస్టులు ఉంటారు.
ఆ!
అంటే అక్కడ కన్నడలో మేము విన్నది ఏంటంటే ప్రాంప్టింగ్ అది సరిగ్గా ప్రాంప్టింగ్ ఏమీ ఉండదు అని చెప్పేసి డైరెక్ట్ గా మాట్లాడాలి.
డైరెక్ట్‌గా మాట్లాడాలి అక్కడ. ఆ!
ఇక్కడ మీకు ఏంటంటే చాలా రకరకాల ఫెసిలిటీస్ ఉంటాయి, ప్రాంప్టింగ్ ఉంటుంది, అంతా ఉంటాయి.
ఆ! <chuckles> అవును.
సో మీకు ఇలాంటివన్నీ చూసినప్పుడు ఏమనిపిస్తూ ఉంటుంది జనరల్ గా?
యాక్చువల్‌గా డైరెక్ట్ కెమెరా ముందు మాట్లాడాలి. డబ్బింగ్ అక్కడ మనదే ఉంటది కదా! క కన్నడలో. కొంచెం డిఫికల్ట్ అనిపిస్తది. బట్ నేను అది చేయలేదు కదా! నాకు తెలీదు. స్టార్టింగే ఇది తెలుగులో ఆహ్, డబ్బింగ్ ఉంటాయి కదా! నాకు చాలా హెల్ప్ అయింది.
ఓకే,
చాలా ఈజీగా అయిపోయింది నాకు. ఇప్పుడు
సో తెలుగు మొత్తానికి ఫైనల్ గా తెలుగు అయితే నేర్చుకున్నారు.
నేర్చుకున్నాను. <chuckles> బట్ ఇంకా నేర్చుకోవాలి.
ఓకే, యా, ఇంకా నేర్చుకోవాలి.
ఆ!
బట్ నిజంగా మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు ఆల్రెడీ తెలుగు ఇప్పటికే.
<chuckles>
బిగినింగ్ లో అస్సలు తెలుగు వచ్చేది కాదు. నేను ప్రీవియస్ మీ ఇంటర్వ్యూ చూస్తే సో మీరు ఇంగ్లీష్ లో మా <laughs> ఏం మాట్లాడలేదు.
ఆ! ఏం మాట్లాడలేదు.
ఇప్పుడు కూడా చాలా
నాకు భయమేసింది అప్పుడు. అది ఫస్ట్ కదా! ఆహ్, సో, ఇప్పుడేం లేదు.
మీరు ఎక్కువ టాక్టివ్ ఏం కాదా జనరల్ గా? ఇప్పుడు మా ముందు ఇలా ఉన్నారా లేకపోతే ఎప్పుడు ఇలానే ఉంటారా?
నేను నాకెవరు చాలా క్లోజ్ అవుతారో వాళ్ళ దగ్గర ఎక్కువ మాట్లాడతాను.
ఓకే,
లేదు అందరి దగ్గర మీడియం మాట్లాడతాను అంతే.
అండ్ ఈ టిక్ టాక్స్ అవి మీరు చేశానని చెప్పేసి చెప్తున్నారు.
హ్మ్.
ఆర్టిస్ట్ అవ్వక ముందు అంతకు ముందు మీరు వేరే స్టేజ్ పర్ఫార్మెన్సెస్ కానీ లేకపోతే ఏమైనా వేరే ఏదైనా చేస్తున్నారా మీరు అప్పటికే?
ఆ!
బయట ఏం చేయలేదు, కాలేజ్లో చేశాను, బయట ఏం చేయలేదు.
బయట ఏమీ చేయలేదా? కాలేజ్ లో మాత్రమే చేశారు.
హా.
యాక్టింగ్ అనేది మీరు కాలేజ్ నుంచే ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చారు.
ఆ,
ఓకే, సో ummadi kutumbam serial జీ తెలుగుతో మీ అసోసియేషన్ ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్లీ జీ తెలుగు is ఒక ummadi kutumbam లాగా ఉంది. చాలా మంచి టీం, అందరూ చాలా మంచి వాళ్ళు ఉన్నారు. ఛానల్ నుంచి మన ఈపీ మేడం కూడా చాలా మంచి వాళ్ళు, అంటే ఆ, చాలా హెల్పింగ్, నార్మల్గా మంచిగా మాట్లాడతారు, ఏమైనా ఉంటే మంచిగా చెప్తారు, అంతే.
సూపర్. అండ్ ఎస్పెషల్లీ ఇప్పుడు ప్రెసెంట్ రైట్ now ummadi kutumbam సీరియల్లో మీకు చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు ఇక్కడ. మీతో పాటు వర్క్ చేసే ఆర్టిస్టులు అందరూ కూడా ఇప్పుడు మీ హస్బెండ్ క్యారెక్టర్ చేసిన పర్సన్ కానివ్వండి, అండ్ మీ అత్తగారు క్యారెక్టర్ చేసిన వాళ్ళు కానివ్వండి, ఆ, వీళ్ళందరూ కూడా రూపా గారు అండ్ హరి గారు, ఆ, లోహిత్ లోహిత్ గారు, వీళ్ళందరూ కూడా చాలా సీనియర్ ఆర్టిస్టులు ఉన్నారు ఇక్కడ. సో వీళ్ళు ఎప్పుడైనా మీకు ఏమైనా సజెషన్స్ ఇస్తూ ఉంటారా?
ఆ, ఇస్తారు.
ఓకే.
అలా ఏం లేదు, మిడల్ సీన్ చేస్తున్నప్పుడు నాకేమైనా తెలియదంటే వాళ్ళు చెప్తారు, నాకు హెల్ప్ చేస్తారు. ఆ, కన్నడ ఆ, రూపా గారు కూడా కన్నడ వాళ్ళు, వాళ్ళు కూడా కన్నడలో ఏమైనా చెప్తుంటారు. అందరూ ఆ, చాలా ఎంజాయ్మెంట్ చేసుకుంటూ సీన్ చేస్తాం మనం అందరూ.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.